ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు మంత్రి గారు ఇచ్చిన సమాధానంలో మనకు అవసరమైన విద్యుత్ స్తంభాల సంఖ్య 4,58,942, ట్రాన్స్ఫార్మర్స్ 54,231. అందులో అధ్యక్ష, నిన్నగాక మొన్న మార్చి 18వ తేదీ 10,000 ట్రాన్స్ఫార్మర్స్ ఎస్పీడీసీఎల్లో టెండర్ పిలిచారు అధ్యక్ష. నేనేమంటానంటే ఎంఎస్ఎంఈలు మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంఎస్ఎంఈల్ని ప్రమోట్ చేయాలా, ప్రోత్సహిస్తున్నామని చెప్పారు. ఇప్పుడు ఇక్కడ రెండు పెద్ద కంపెనీలు యథాతథంగా అన్ని సంవత్సరాల నుంచి చేసే పెద్ద కంపెనీలకే ఆ 10,000 ట్రాన్స్ఫార్మర్ ఇస్తున్నారు. ఎంఎస్ఎంఈలు కోరుకునేది ఏంటంటే ఒక 5,000 వాళ్ళకి ఇవ్వండి, ఒక 5,000 ఒక 5 ఎంఎస్ఎంఈలకి ఇవ్వండి. ట్రాన్స్ఫార్మర్ల మ్యానుఫ్యాక్చరింగ్ ఇదేమో పెద్ద భారీ ప్రాజెక్ట్ కాదు అధ్యక్ష. మనం రాష్ట్రంలో ఎంఎస్ఎంఈల్ని ప్రమోట్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. అట్లే ఇప్పుడు గౌరవ సభ్యులు మిగతా సభ్యులు చెప్పినట్టు ట్రాన్స్ఫార్మర్స్, కండక్టర్, పోల్స్ అన్ని కొరత ఉండే పరిస్థితి వచ్చింది. ఆ సమస్య పరిష్కారం దిశగా పోవాలని చెప్పేసి నేను మంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నాను.
మినిస్టర్ గారు.
పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు అడుగుతా ఉన్నారు, ఈ మధ్యకాలంలో ఎస్పీడీసీఎల్ కింద 10,000 ట్రాన్స్ఫారాలు తీసుకున్నాము, వాటిని ఒకే కంపెనీకి ఇస్తున్నారని చెప్తున్నారు. గడిచిన 5 సంవత్సరాలు 90% ఒకే కంపెనీకి, 10% వేరే కంపెనీలకి ఇచ్చే ప్రక్రియ ఉంది. ఇప్పుడు అదే విధంగా కాకుండా ఎంఎస్ఎంఈలను కూడా ప్రోత్సహించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం సార్. తప్పకుండా అందరూ కూడా పాల్గొనే విధంగా ఈ టెండర్లో అందరూ కూడా పాల్గొనే విధంగా ఖచ్చితంగా తీసుకుంటాము. అదేవిధంగా గతంలో ట్రాన్స్ఫారాలు కానీ పోల్స్ కానీ విపరీతమైన రేట్లు ఉండి వాటిని కూడా ఈ మధ్య మన టీముని, డిపార్ట్మెంట్కి సంబంధించిన టీముని వివిధ రాష్ట్రాలకు పంపించి ఏ మేరకు పక్క రాష్ట్రాల్లో ట్రాన్స్ఫారాలు కానీ అదేవిధంగా పోల్స్ కానీ రేట్లు ఉన్నాయని కూడా తీసుకోవడం జరిగింది. దాదాపు 4,400, 4,600 పైన రేటు ఉంటే వాటన్నిటి కూడా ఇప్పటికీ దాదాపు 4,600 ఉంది సార్. వివిధ రకాల పోల్స్ ఒక్కో రేటు ఉంటాయి. దాదాపు ఒక రకమైన పోల్ అయితే 9.1 మీటర్, 8 మీటర్ పోల్స్ అయితే దాన్ని 4,600 నుంచి 3,750 తగ్గించాము. మనం పూర్తిగా తగ్గించుకుంటూ వెళ్తే మళ్ళీ క్వాలిటీ లేకుండా ఉంటుంది. అందుకని చెప్పి క్వాలిటీతో పాటు రేట్లు కూడా తగ్గాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్స్ 25 kV ఉంటుంది, అదేవిధంగా 16 kVలు ఉన్నాయి, 40 kVలు ఉన్నాయి, 63 kVలు ఉన్నాయి, రకరకాల ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయి. ఎక్కడ రైతులు కానీ మిగతా ఇండస్ట్రీస్ కానీ కమర్షియల్ వాడకానికి కానీ ఏదైతే ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయో క్వాలిటీ ట్రాన్స్ఫార్మర్స్ తక్కువ రేటుకి ఎక్కువ మంది పాల్గొనే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకునేదని చెప్పి మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తాం.